నమస్తే, T9News కి స్వాగతం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన గిరిజన యువకుడు జైపాల్ నాయక్ జాదవ్ ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఆయన ప్రచారానికి గిరిజన మహిళలతో పాటు ప్రజాస్పందన లభిస్తుంది. ఆదివారం జోగిపేట పట్టణంలో జరిగే సంతలో జైపాల్ నాయక్ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టి అందరినీ తనకు ఓటు వేసి గెలిపించాలని నమస్కరిస్తూ అభ్యర్థిస్తూ చేసిన ప్రచారంతో అందరినీ ఆకట్టుకున్నారు. మరింత సమాచారాన్ని సంగారెడ్డి ప్రతినిధి సత్యం విజువల్స్ ద్వారా అందిస్తారు.
జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జైపాల్ నాయక్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో జైపాల్ నాయక్ ని గెలిపించగలరు. జైపాల్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మెతుకు సీమ చరిత్రలోనే ఈసారి జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఒక చరిత్ర సృష్టించబోతా ఉన్నారు. గిరిజన బిడ్డ అయిన లోకల్ నాయకుడు, యువకుడు, ఎన్నడూ లేని విధంగా ఏ సంవత్సరం కూడా ఎప్పుడు ఏ లోక్సభ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా మెతుకు సీమలోనే గిరిజనులు ఒక ఇందిరమ్మకు ప్రధానిని చేసిన మెదక్ జిల్లా అంటే దాంట్లో కీలక పాత్ర పోషించి పోషించింది ఈ గిరిజన బిడ్డలు. అయితే వీళ్ళని ఎక్కడ కూడా అభివృద్ధిలో కానీ వాళ్ళ బాగోగులో కానీ ఏ ప్రభుత్వం చూసుకోలేకపోయింది. కాబట్టి తామే ఇక్కడ నిలబడి మా సత్తాను చాటుకుంటామంటూ ఈ గిరిజన బిడ్డ ఇప్పుడు పోటీలో ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలబడ్డాడు, బరిలో నిలిచాడు. ఇది అయితే ఈ ప్రధాన పార్టీలైన మూడు ప్రధాన పార్టీలకు గట్టి పోటీగా నిలి నిలిచి ఇప్పుడు ఇక్కడ నుండి జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుండి ఆయన పోటీ చేస్తూ ఉన్నాడు. జైపాల్ నాయక్ అనే చెప్పి యువకుడు, గిరిజన బిడ్డ. అతనికి అందరం ఆదరించి అందరు ఆదరించి ఓటే వేస్తారని చెప్పేసి మనం కూడా టీ నైన్ తరఫున మనం కోరుకుందాం. మీ సత్యం, సంగారెడ్డి జిల్లా ప్రతినిధి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జైపాల్ నాయక్ గారి నాయకత్వం, జైపాల్ నాయక్ గారి నాయకత్వం, జైపాల్ నాయక్ గారి నాయకత్వం. ఉంగరం గుర్తు.
మెజారిటీతో జైపాల్ నాయక్ గలరు. జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జైపాల్ నాయక్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో జైపాల్ నాయక్ ని గెలిపించగలరు. జైపాల్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జైపాల్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, జైపాల్ నాయక్ ని గెలిపిద్దాం. మీ అమూల్యమైన ఓటు ఉంగరం
అమ్మ అందరికి నమస్తే అమ్మా, అందరికి నమస్తే. నాకు ఓటేయాలి, మీ అమూల్యమైన ఓటు నాకు వేయాలమ్మా. ఉంగరం గుర్తున్నది. అమ్మా ఇగో అందరు చూడండి అమ్మా, ఇగో ఈ ఇట్లా మిషన్ ఉంటుంది, మిషన్ ఉన్నది, ఉంగరం గుర్తుంటది. మీ అమూల్యమైన ఓటు ఇట్లా ఉంగరం గుర్తు ఓటేయాలమ్మా. అందరూ ఆశీర్వదించాలమ్మా. మరి ఈరోజు ప్రచారంలో భాగంగా జోగిపేట పట్టణంలో మరి మా గిరిజన మహిళలతో మరి ఈరోజు ఆదివారం కాబట్టి మార్కెట్ మార్కెట్లో ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆలోచించి గతంలో మనం చాలామందికి అవకాశాలు ఇచ్చాము. మరి ఒకసారి బీబీ రెండు సార్లు బీబీ పాటిల్కు, ఒకసారి సురేష్ షెట్కర్కు మనం అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయలేరు. ఒకసారి మీరు స్థానికుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, గిరిజన ఉద్యమ నేతగా, లోకల్గా నేను పోటీలో ఉన్న మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నేను భారీ మెజార్టీతో గెలిపించ గెలిపించగలరని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకంటే మరి ఈరోజు మనం ఆలోచించాలి. మరి వాళ్ళు స్థానికంగా మనము వాళ్ళకు ఓట్లేసి గెలిపించినా మరి ప్రజలకు అందుబాటులో ఉండరు, ఎలాంటి అభివృద్ధి చేయలేరు. మరి ఒకసారి మనం మార్పును కోరుకుందాం. డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం ఈరోజు వాళ్ళకే అధికారం ఇచ్చాం. స్థానికుడిగా ఒక అవకాశం నాకు ఇవ్వాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జైపాల్ నాయక్ గారి నాయకత్వం, జైపాల్ నాయక్ గారి నాయకత్వం, జైపాల్ నాయక్ గారి నాయకత్వం. ఉంగరం గుర్తు.
మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి జైపాల్ నాయక్ గారి నాయకత్వం, జైపాల్ నాయక్ గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. జైపాల్ నాయక్ గెలిపించగలరు. జైపాల్ నాయక్ గారి నాయకత్వం, జైపాల్ నాయక్ గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, జైపాల్ నాయక్ ని గెలిపిద్దాం. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో జైపాల్ నాయక్ గెలిపిద్దాం. మెజారిటీతో గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు. భారీ మెజారిటీతో జైపాల్ నాయక్ గలరు. జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జైపాల్ నాయక్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో జైపాల్ నాయక్ ని గెలిపించగలరు. జైపాల్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జైపాల్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, జైపాల్ నాయక్ ని గెలిపిద్దాం. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు.
అమ్మ అందరికి నమస్తే అమ్మా, అందరికి నమస్తే. నాకు ఓటేయాలి, మీ అమూల్యమైన ఓటు నాకు వేయాలమ్మా. ఉంగరం గుర్తున్నది. అమ్మ ఇగో అందరు చూడండి అమ్మ, ఇగో ఈ ఇట్లా మిషన్ ఉంటది, మిషన్ ఉన్నది ఉంగరం గుర్తుంటది. మీ అమూల్యమైన ఓటు ఇట్లా ఉంగరం గుర్తు ఓటేయాలమ్మా. అందరూ ఆశీర్వదించాలమ్మా.